నమస్కారం, vinukonda news కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. రాష్ట్రంలో ప్రతి రైతు కుటుంబం సంతోషంగా ఉండాలన్నదే సీఎం చంద్రబాబు ఆశయమన్న ప్రభుత్వ చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు. అట్టహాసంగా Nagarjuna Sagar project committee chairman Pulukuri Kantharao ప్రమాణ కార్యక్రమం. ప్రకాశం జిల్లాలో కంపించిన భూమి, పరుగులు తీసిన విద్యార్థులు. లోయోలా ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు సెమీ క్రిస్మస్ వేడుకలు. రాష్ట్రంలో ప్రతి రైతు కుటుంబం సంతోషంగా ఉండాలని, ఆర్థిక ప్రగతి సాధించాలన్నదే సీఎం చంద్రబాబు ఆశయమని ప్రభుత్వ chief whip Vinukonda M L A G V Anjaneyulu అన్నారు. నర్సరావుపేట భువనచంద్ర టౌన్ హాల్లో Nagarjuna Sagar project committee chairman Pulukuri Kantharao ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది. ప్రభుత్వ చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు, ఎమ్మెల్యేలు ప్రత్తిపాటి పుల్లారావు, చదలవాడ అరవింద్ బాబు, యరపతినేని శ్రీనివాసరావు, జూలకంటి బ్రహ్మానందరెడ్డి, తెలుగుదేశం palnadu జిల్లా అధ్యక్షుడు కొమ్మలపాటి శ్రీధర్, టీటీడీ పాలక మండలి సభ్యుడు జంగా కృష్ణమూర్తి, మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు, రాష్ట్ర గ్రంథాలయ పరిషత్ చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి నల్లపాటి రామచంద్ర ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాగార్జున సాగర్ కమిటీ చైర్మన్ గా ఎన్నికైన కాంతారావు, వైస్ చైర్మన్ ఉప్పలపాటి చక్రపాణిని నేతలంతా ఘనంగా సత్కరించారు. తర్వాత చీఫ్ విప్ జీవి ఆంజనేయులు మాట్లాడారు.
పోలవరం, గోదావరి పెన్నా నదుల అనుసంధానం లాంటివి ఆరు ప్రధానమైనటువంటి ప్రాజెక్టులు పూర్తి చేయడం ఓ లక్ష్యంగా ఎన్నుకుంది మన ప్రభుత్వం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశ ఒకటే, ప్రతి రైతు కుటుంబం సంతోషంగా ఉండాలని, ప్రతి రైతు ఆర్థిక ప్రగతి సాధించాలనేది మన ప్రభుత్వం యొక్క లక్ష్యం. దానికి ఈరోజు ప్రతి చివరి ఎకరానికి కూడా నీరు అందించే బాధ్యత ఈ నూతనంగా ఎన్నికైనటువంటి కమిటీ మీద ఉంది. అలాగే వైస్ చైర్మన్గా ఎన్నికైనటువంటి ఈ నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ కమిటీకి వైస్ చైర్మన్గా ఎన్నికైనటువంటి సోదరులు చక్రపాణి గారికి అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే రెండో దఫా ఈ ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్గా ఉండబోతున్నటువంటి గోగినేని కోటేశ్వరరావు గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. తప్పనిసరిగా ఈ కమిటీని ఒకటే కోరుతున్నా, మీరు బాధ్యతగా ప్రతి ఎకరానికి నీళ్లు అందించే విధంగా రైతులకు కొండంత అండగా ఉండాలి. రైతాంగ సమస్యల పరిష్కారానికి కృషి చేయాల్సిందిగా నేను కమిటీ సభ్యులందరినీ కోరుతున్నా. ఈ కమిటీలో డీసీలందరూ కూడా కమిటీ సభ్యులు అని చెప్పేసి నేను గుర్తు చేస్తున్నా. ఆ కమిటీకి మీరు కూడా బాధ్యత వహించి అందరూ కూడా సమిష్టి కృషితోటి రైతాంగానికి తోడుగా నీడుగా ఉండాలని కోరుతున్నా. అలాగే ఈరోజు చంద్రబాబు గారు రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం కోసం గోదావరి పెన్నా నదుల అనుసంధానం చేయడం కూడా ఒక లక్ష్యంగా పెట్టుకున్నారు. గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి పాలనలో రైతులకు తీరని ద్రోహం చేశారు, అన్యాయం చేశారు. మన palnadu జిల్లాకి గోదావరి పెన్నా నదులు ఆనాడు చంద్రబాబు గారు ప్రారంభిస్తే వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా ప్రాజెక్టు గాలికి వదిలేసి రైతులకు తీరని అన్యాయం చేశాడు జగన్మోహన్ రెడ్డి. అలాగే జగన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి పాలనలో ఈరోజు ఒక కాలువ బాగు చేయలేదు. ఐదేళ్ల పాలనలో కనీసం సిల్టు తీయలేదు, కనీసం గుడికి తీయకపోగా ఎక్కడ కూడా నాసు తీస్తే కానీ ఏ పని రైతులకు ఉపయోగపడి చేయాల. ఐదు సంవత్సరాలు రైతుల్ని గాలికి వదిలేశారు. రైతులు గిట్టుబాటు ధర ఇవ్వకుండా దేశంలోనే అతి పెద్ద ఆత్మహత్యలకి కేర్ ఆఫ్ అడ్రస్గా aandhrapradesh మారింది జగన్మోహన్ రెడ్డి పాలనలో. అందుకే ఈ దుర్మార్గ పాలన మాకొద్దు, ఈ రైతు వ్యతిరేక పాలన మాకొద్దని ప్రజలందరూ కూడా వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలిపారు. అందుకే ఈరోజు మన మీద మరింత బాధ్యత పెరిగింది. తొంభై మూడు శాతంతో ఎమ్మెల్యేలను గెలిపించి ఈరోజు ప్రజలందరూ ఎన్డీఏ ప్రభుత్వాన్ని పట్టం కట్టారు. చంద్రబాబు గారి లక్ష్యం ఒకటే, ప్రతి రైతు ఆనందంగా ఉండాలి, రైతు గిట్టుబాటు ధర ఇస్తుంది మన ఎన్డీఏ ప్రభుత్వం. అలాగే పంటలు బాగా పండే విధంగా రైతులకి మంచిగా నీళ్లు అందించాలని మీ అందరినీ కూడా కోరుకుంటూ భవిష్యత్తులో చంద్రబాబు గారి సహకారంతో గోదావరి పెన్నా అనేది అనుసంధానం జరుగుతుంది. దాని ద్వారా తొమ్మిది లక్షల అరవై ఒక్క వెయ్యి ఎకరాలు ఆయకట్టు స్థిరీకరణలోకి వస్తుంది. palnadu జిల్లా, ప్రకాశం జిల్లా, అలాగే రాయలసీమ కూడా నీళ్లు ఇవ్వగలుగుతామని తెలియజేస్తున్నా. భవిష్యత్తులో బొల్లాపల్లి రిజర్వాయరు చంద్రబాబు గారి సహకారంతో వస్తుంది. అదేవిధంగా మనకి వరకపూడిశెల ప్రాజెక్టు గురించి ఎంపీలు, సోదర ఎమ్మెల్యేలు అందరం కలిసి చంద్రబాబు గారితో మాట్లాడాం. భవిష్యత్తులో వరకపూడి ప్రాజెక్ట్ వరకపూడిశెల ప్రాజెక్టు కూడా పూర్తి చేసుకుంటాం. మీ అందరి సహకారంతో మనవి చేసుకుంటూ ప్రభుత్వానికి మంచి పేరు వచ్చే విధంగా రైతులకు కొండంత అండగా ఉండి పంటల దిగుబడి బాగా సాధించాలని రైతు నాయకులందరూ, డీసీలు, నీటి సంఘం అధ్యక్షులందరూ కూడా రైతులకు అండ కొండంత అండగా ఉండాలని కోరుకుంటూ.
వినుకొండ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మాజీ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. కేక్ ను కట్ చేసి వేడుకలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
స్థానిక లయోలా ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు శనివారం సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. పాఠశాల కరెస్పాండెంట్ ఫాదర్ ఎం ప్రసాద్ విద్యార్థులు ఏర్పాటు చేసిన పశువుల పాకలో ఉన్న బాలయేసు నమూనాను ప్రారంభించారు. అనంతరం విద్యార్థులు పలు సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించారు. ఈ సందర్భంగా ఫాదర్ ప్రసాద్ మాట్లాడుతూ, బాలయేసుల పిల్లలు అయినా మీరు తల్లిదండ్రుల మాట విని వారిని విధేయించి ఉపాధ్యాయులు చెప్పిన మాట వింటే ఆ క్రీస్తు దీవెనలు మీకు లభిస్తాయని అన్నారు.
To love us, to walk with us. మన దైనందిన జీవితంలో, మన బాధల్లో, మన కష్టాల్లో, మన దుఃఖాల్లో అయినా నడవడానికి ఒక మనిషిగా జన్మించాడు, పసిబిడ్డగా జన్మించాడు. When did he born? Twenty fourth of December. When? Twenty fourth of December, midnight he born. Now he born two thousand twenty four years we are completing. Jesus, when did he born? ఎప్పుడు యేసు ప్రభు పుట్టారు? బాలయేసు ఎప్పుడు పుట్టారు? బాలయేసు ఎప్పుడు పుట్టాడు? రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం. Two thousand twenty four years. How many years ago? Two thousand twenty four years. Coming next year we are finishing completing two thousand twenty five years. We are celebrating jubilee year. Yesu ప్రభు పుట్టి ఎన్ని సంవత్సరాలు అయింది? రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు. వచ్చే సంవత్సరంకి ఇరవై ఐదు వేల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు మనం జరుపుకుంటున్నాం ఆయన ఆయన బర్త్డే.
క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకుని నిర్మల బాలికల హై స్కూల్ విద్యార్థినులు వెలటూరు రోడ్డులోని గుమ్మడి వృద్ధాశ్రమాన్ని సందర్శించారు. వృద్ధులను ఆప్యాయంగా పలకరించి వారికి నిత్యావసర సరుకులు, బియ్యం, తినుబండారాలు, దుప్పట్లు, పండ్లు అందజేశారు. అనంతరం చిన్నారులు ఆటపాటలతో అలరించారు. అనంతరం నిర్మల బాలికల హై స్కూల్ యాజమాన్యం మాట్లాడుతూ సాటి మానవుల పట్ల ప్రేమ, ఆదరణ కలిగి ఉండాలని, పెద్దలను గౌరవించాలని, వృద్ధులకు సేవలు అందించాలని అన్నారు. మానవ సేవే మాధవ సేవ అనే బాటలో నడుస్తున్న గుమ్మడి వృద్ధాశ్రమం వ్యవస్థాపకులు గుమ్మడి వెంకటేశ్వరరావుకు దంపతులను అభినందించారు.
గౌరవనీయులైన గుమ్మడి వెంకటేశ్వరరావు గారు ఈ వృద్ధాశ్రమ వ్యవస్థాపకులు. నన్ను నిజంగా ఏమీ ఆశించకుండా ఇతరులు సహాయం చేయాలి అనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో ఇంతమంది కూడా ఆయన ఇక్కడ చేర్పించి వాళ్ళ యొక్క బాగోగులు చూసుకుంటూ వాళ్ళకి కావాల్సినటువంటి మెడిసిన్ కానీ, ఆహారం కానీ, వస్త్రాలు కానీ అన్నీ కూడా అందిస్తున్నారు. ఆయనకి వందనాలు.
మనం ఈ లోకంలో ఉన్నప్పటికీ ఈ లోకం నుంచి మనం తీసుకెళ్ళేది ఏమీ లేదు, కానీ ఇతరులకు సహాయం చేసినట్టు బైబిల్ ఏం చేసిందంటే, దీనుని కనికరించేవాడు, దీనుని కనికరించేవాడు యెహోవా కప్పించేవాడు అని. అదేవిధంగా మనం మానవులు చేసినట్లయితే అది దేవుడు చేసినట్టు చెప్పేసి అందరూ కూడా చెప్తుంటారు, మానవ సేవయే మాధవ సేవ అని. దేవుడు మన దగ్గరకు వచ్చి చేసేటప్పుడు కానీ ఆయన కొంతమంది మన దగ్గర పంపిస్తూ ఉంటారు. అటువంటి వారికి మనం సహాయం చేసినట్లయితే అది దేవుడు చేసినట్టు అని చెప్పేసి మనం నమ్ముతూ ఉంటాం. కాబట్టి ఈ విషయంలో మన చేతనంత ఇతరులకు సహాయం చేయాలి, మనం తీసుకుపోయేది ఏమీ లేదు కాబట్టి ఉన్ననాళ్ళు కూడా సంతోషంగా. బైబిల్ ఇంకో వాక్యం చెప్పిందంటే, పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యత అని. ఇవ్వటం అనేది మనం ఈ మధ్య క్రిస్మస్ చేసుకుంటున్నాము. Christmas is nothing but giving and loving people. Christmas అంటే ఇతరులకు ఇవ్వడం. ఎందుకంటే యేసుక్రీస్తుని యెహోవా దేవుడు మన కోసం ఇచ్చారు ఆయన. కాబట్టి ఆ విధంగా మన యొక్క రక్షణార్థమై ఆయన కుమారుని ఇచ్చారు కాబట్టి క్రిస్మస్ అంటే ఇవ్వడం అనేది మనం అర్థం చేసుకోవచ్చు. సార్ సిద్ధాంత్ గారికి మనం ప్రోత్సహించింది, మమ్మల్ని టీచర్ గారిని మందరం ప్రోత్సహించి ఈ విధంగా చేసినందుకు సిస్టర్ గారికి వందనాలు తెలుస్తూ, ఇక్కడ చేరినటువంటి పిల్లలందరికీ కూడా, టీచర్ల గారికి అందరికీ కూడా మంచి ఆరోగ్యం, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా మంచి ఆరోగ్యాలు దేవుడు ప్రసాదించాలని, దేవుడు మరి ముఖ్యంగా గుమ్మడి వెంకటేశ్వరరావు గారిని దేవుడు సదాకాలం మంచి ఆరోగ్యంతో జీవం జీవం చేయాలని, దేవుని ఆశీస్సులు ఆయన మీద ఉండాలని కోరుతూ ముగిస్తాను. అందరికీ వందనాలు.
ప్రకాశం జిల్లా ముండ్లమూరులో భూకంపం సంభవించింది. భూమి కంపించడంతో పాఠశాలలోని విద్యార్థులు, ప్రభుత్వ కార్యాలయాల్లోని వారు బయటకు పరుగులు తీశారు. అమిత్ షా బహిరంగ క్షమాపణ చెప్పాలని మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ గోదా జాన్ పాల్ డిమాండ్ చేశారు. వినుకొండపట్నంలో సురేష్ మహల్ వద్ద గల డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం వద్ద అఖిల భారత మాల సంఘాల జేఏసీ వ్యవస్థాపక చైర్మన్ ఉప్పులేటి దేవి ప్రసాద్ పిలుపు మేరకు మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు గోలా అరుణ్ కుమార్ ఆదేశాల మేరకు వినుకొండ నియోజకవర్గం అధ్యక్షులు కీర్తిపాటి వెంకటేశ్వర్లు అధ్యక్షతన నల్ల రిబ్బన్లతో కేంద్ర హోంమంత్రి అమిత్ షా పార్లమెంట్ అంబేద్కర్ పై మాట్లాడిన వ్యాఖ్యలను నిరసిస్తూ అధికార అహంకారంతో మత ఉన్మాదాన్ని రెచ్చగొట్టే విధంగా ఎంపీగా భారత రాజ్యాంగం కల్పించిన అవకాశాన్ని అవహేళన చేసిన నీకు కేంద్ర హోంమంత్రి పదవికి అనర్హుడని తక్షణమే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు.
ఈరోజు palnadu జిల్లా వినుకొండ నియోజకవర్గ కేంద్రంలో మాలమహానాడు నియోజకవర్గ అధ్యక్షులు కీర్తిపాటి వెంకటేశ్వర్ల అధ్యక్షతన అఖిల భారత మాల సంఘాల జేఏసీ వ్యవస్థాపక అధ్యక్షులు చైర్మన్ శ్రీ ఉప్పులేటి దేవిప్రసాద్ గారి పిలుపు మేరకు మాలమహానాడు జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు గోళ్ల అరుణ్ కుమార్ గారి ఆదేశాల మేరకు ఏదైతే గత రెండు రోజుల క్రితం పార్లమెంట్ లో పార్లమెంటు సమావేశాలు జరుగుతుండగా అక్కడ ఉండబడేటటువంటి ఎంపీలు ఈ దేశ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని కొనియాడుతున్నటువంటి నేపథ్యంలో కేంద్ర హోంమంత్రిగా ఉండబడేటటువంటి కులాహంకారి, మతాహంకారి, మత ఉన్మాదంతో అధికార అహంకారంతో అంబేద్కర్ గారి పేరును తలుస్తా ఉంటే ఓర్వలేని తన చెవులు వినలేనటువంటి ఒక మూర్ఖుడు అంబేద్కర్ గారు అంబేద్కర్ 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 అని ఎన్నిసార్లు మాట్లాడతారు? అదే ఒక దేవుణ్ణి స్మరిస్తే స్వర్గానికి వెళ్తారని మాట్లాడినటువంటి ఒక అజ్ఞాని ఈ రోజు ఈ కేంద్రానికి హోంమంత్రి అని చెప్పుకోవడానికి కూడా మేము సిగ్గుపడతా ఉన్నాం. నువ్వు వెంటనే నీ కేంద్ర పదవికి రాజీనామా చేయాలని maalamahanadu రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ గోదా జాన్ పాల్ గా రాష్ట్ర కమిటీగా అఖిల భారత మాల సంఘాల జేఏసీ నుండి మేము హెచ్చరిస్తా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైతే ఈ దేశంలో ఉండబడినటువంటి ప్రతి పౌరుడికి, కోట్లాది మంది భారతీయులకి భారత రాజ్యాంగం శరణమైతే, భారత రాజ్యాంగం మానవ హక్కుల కల్పించడానికి కారణమైతే, ఆ రాజ్యాంగ ప్రదాతని అవమానించే విధంగా, అవహేళన చేసే విధంగా సాక్షాత్తు ఈ రోజు నువ్వు పార్లమెంట్ లో ఒక ఎంపీ స్థానంలో గెలిచి పార్లమెంట్ లో ఉన్నావంటే కారణం కూడా ఆ భారత రాజ్యాంగం, ఆ మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టినటువంటి భిక్ష. అటువంటి పార్లమెంట్ లో అంబేద్కర్ గారిని అవమానిస్తా ఉంటే ప్రధానమంత్రిగా ఉండబడినటువంటి నరేంద్ర మోడీ ఒక బీసీ ఈ దేశానికి ప్రధానమంత్రి అయ్యాడని ఓ పక్క సంతోషపడాలా, లేకపోతే బీసీ కాదు మత ఉన్మాదాన్ని మనువాదాన్ని భుజాన పెట్టుకున్న ప్రధానమంత్రి అని మేము చెప్పాలా? మీరు ఏదైతే అమిత్ షా మాట్లాడినటువంటి మాటల్ని వక్రీకరించారని చెప్తూ, కాంగ్రెస్ ప్రభుత్వం అంబేద్కర్ అణచివేసిందని చెప్తూ, మీరు అతను మాట్లాడినటువంటి వ్యాఖ్యలను పక్కదారి పట్టించి పార్లమెంటు సభ్యుల్ని కూడా మీరు అవమానపరిచే విధంగా మాట్లాడటం చాలా బాధాకరం. అందుకే తరిగిన తెల్లవారినే అదే పార్లమెంట్ లో ప్రతి ఒక్క ఎంపీ అంబేద్కర్ గారి చిత్రపటంతో పార్లమెంటు ముట్టడి చేశారు. అంబేద్కర్ గారి చిత్రపటంతో ప్రతి ఎంపీ ఆ పార్లమెంట్ లో కూర్చున్నారు. యావత్తు ఈ దేశానికి నడిబొడ్లో ఉండబడినటువంటి ఢిల్లీలో కూడా, ఢిల్లీ గల్లీలో అంబేద్కర్ చిత్రపటాలతో మీ బీజేపీ కార్యాలయాల ముందు ముట్టడి చేయకముందే మీరు ప్రకటించండి, నరేంద్ర మోడీ అమిత్ షాని కేంద్ర మంత్రి పదవి నుండి తొలగిస్తున్నామని మేము ప్రకటిస్తున్నాం. బీజేపీ పార్టీ నుండి అమిత్ షాని తొలగిస్తున్నాం, బర్తరఫ్ చేస్తున్నామని. అది జరగకపోతే మీరు ప్రవేశపెట్టినటువంటి పార్లమెంట్ లో ఏదైతే జమిలి ఎన్నికలని చెప్తా ఉన్నారో ఆ జమిలి ఎన్నికల్లో ఖచ్చితంగా మీ పార్టీ జంతర్ మంతర్ అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది, గుర్తుపెట్టుకో. మీ పార్టీ పుట్టగతులు లేకుండా పోయే పరిస్థితి ఉంటుంది, గుర్తుపెట్టుకో. రానున్న రోజుల్లో మీరు ఏదైతే ముస్లింలను అణచివేయాలని, ఏదైతే దళిత క్రైస్తవులను అణచివేయాలని చూస్తా ఉన్నారో, దళిత క్రైస్తవులు కాదు, ముస్లిమ్స్ కాదు, ఈ రాష్ట్రంలో ప్రతి పౌరుడు మీ మత ఉన్మాదాన్ని అండగట్టడానికి సిద్ధంగా ఉన్నారు. తక్షణమే అమిత్ షా బహిరంగంగా అంబేద్కర్ పాదాలు పట్టుకొని క్షమాపణ చెప్పకపోతే ఖచ్చితంగా బీజేపీ పార్టీ మనుగడ కాదు. మీరు కేంద్రంలో ఉందని ఆశపడతా ఉన్నారు, తెలుగు రాష్ట్రాల్లో లేదు ఏం చేయగలుగుతారు అనుకుంటారేమో. రాష్ట్ర వ్యాప్తంగా ఉండబడినటువంటి ఎంపీలు తిరగబడతా ఉన్నారు. ఎంపీల సారథ్యాన్ని మేము గౌరవిస్తూ ప్రతి పౌరుడు బీజేపీని అండగట్టడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా అఖిల భారత మాల సంఘాల జేఏసీ ఉప్పులేటి దేవప్రసాద్ గారి చైర్మన్ నాయకత్వంలో నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహం దగ్గర త్వరలో మేము బంద్ను ప్రకటించబోతా ఉన్నాం, నిరసన ప్రకటించబోతా ఉన్నాం. తక్షణమే ప్రభుత్వం కూడా దీన్ని సమర్థించడం కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన పత్రికలో రాస్తా ఉంది, అపోహ మాత్రమే, ఆయన అంబేద్కర్ గురించి మాట్లాడలేదని. చంద్రబాబు చెబుతా ఉన్నాడు అంబేద్కర్ ని అవమానించలేదు, అంబేద్కర్ ని అవమానించింది కాంగ్రెస్ అని. మీరు ఎందుకు అమిత్ షా అంటే మోడీ అంటే ఈ రెండు అధికార ప్రతిపక్షాలు భయపడతాయో చెప్పాల్సిన బాధ్యత ఈ ప్రజలకు ఉందని మీరు రెండు పార్టీలకి హెచ్చరిస్తూ అమిత్ షా బహిరంగ క్షమాపణ చెప్పకపోతే భవిష్యత్తులో పెద్ద ఉద్యమం, ఉవ్వెత్తున ఎగసిపడే ఉద్యమం మీ పార్టీని భూస్థాపితం చేయడానికి జరుగుతుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
vinukonda news సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.